నమస్తే అండి. పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మకు తేల్చుకోవాల్సినటువంటి తన రాజకీయ భవిష్యత్తు ఏమిటి అని దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఇప్పుడు ఏర్పడిందని చెప్పొచ్చు. పిఠాపురంలో జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. అయితే ఈ సభలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారు మాట్లాడుతూ పిఠాపురంలో పవన్ గెలుపు కోసం తామే కారణమని ఎవరైనా అనుకుంటే అది వాని కర్మ అని ఘాటుగా కామెంట్ చేశారు ఆయన. ఈ మాట అన్నది వర్మ గురించి అని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అసలే ఎమ్మెల్సీ పదవి దక్కలేదని ఆయన తీవ్ర ఆవేదనలో, నిరాశలో ఉన్నారు ఆయన. అలాంటి సమయంలో పుండు మీద కారం చల్లినట్లుగా నాగబాబు గారు వ్యాఖ్యానించడం, వర్మపై నాగబాబు వ్యాఖ్యలు టీడీపీ శ్రేణులకు కూడా తీవ్ర కోపాన్ని తెప్పిస్తున్నాయి ఇప్పుడు అవి. పవన్ కళ్యాణ్ గెలుపులో జనసేన మినహా మిగిలిన భాగస్వామ్య పక్షాల పాత్ర లేదని నాగబాబు సభావేదికగా ప్రకటించడం, పిఠాపురం వర్మను అణిచివేయడం ద్వారా టీడీపీని తొక్కి నార తీయొచ్చు అనేటటువంటిది జనసేన వ్యూహంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో వర్మ రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడినట్లయింది. తన భవిష్యత్తును తేల్చుకోవలసినటువంటి సమయం వర్మకు ఆసన్నమైందని చెప్పవచ్చు. పిఠాపురం జనసేన ఆవిర్భావ సభ పెట్టి తనను అవమానించేలా, రెచ్చగొట్టేలా నాగబాబు మాట్లాడడం పైన టీడీపీ ఎలా స్పందిస్తున్నదన్నది ఆసక్తికరంగా మారింది. నాగబాబు కామెంట్స్ పైన టీడీపీ స్పందించకపోతే వర్మను బయటకు పంపాలని ఆ పార్టీ పెద్దలు కూడా భావిస్తున్నట్లు అనుకోవాలి. మరి వర్మను జనసేన పెద్దలే అవమానిస్తుంటే మౌనం వహించడం టీడీపీకి రాజకీయంగా మంచిది కాదు. ఇలాగైతే టీడీపీ శ్రేణులు మనోభావాలు దెబ్బతినే ప్రమాదం ఉందని టీడీపీ అంతర్లీనంగా అనుకుంటున్నటువంటిది, క్షేత్రస్థాయిలో కూడా కార్యకర్తలు, అభిమానులు అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.